మహిళా సీఐ వేధింపుల కారణంగా సెల్ఫీ వీడియోతో మరణించిన కేసును పోలీసులు నీరుగారుస్తున్నారంటూ ప్రజావాణిలో బాధిత కుటుంబీకులు ఫిర్యాదు చేశారు. karimnagar జిల్లాలోని చొప్పదండికి చెందిన కడారి శ్రవణ్ కుమార్ కు అతని భార్య బత్తుల నీలిమకు గొడవలు జరగడంతో ఆత్మహత్య చేసుకుని మరణించాడు. శ్రవణ్ కుమార్ మహిళా పోలీస్ స్టేషన్ సీఐ శ్రీలతపై ఆరోపణలు చేస్తూ సూసైడ్ చేసుకున్నాడు. కాగా ఈ కేసులో ప్రధాన నిందితురాలైన సీఐ శ్రీలతను ఏ సెవెన్ గా చేర్చారంటూ బాధిత కుటుంబీకులు ఆరోపించారు. నిందితులైన నవీన్, ప్రవీణ్లు పరారీలో ఉన్నట్లుగా పేర్కొన్నారని తెలిపారు. సీఐ శ్రీలత అసభ్యకరంగా మాట్లాడడమే తమ తమ్ముడి మరణానికి కారణమని మృతుని సోదరి తెలిపింది. తమ్ముడి భార్య నీలిమ నాలుగు పెళ్లిళ్లు చేసుకుందంటూ ఆరోపించిన సీఐ పట్టించుకోలేదని చెప్పింది. దాడి చెయ్యకున్నా హింసించామంటూ పోలీసులు భయభ్రాంతులకు గురిచేశారని ఆరోపించింది. సరైన విచారణ జరగకపోవడమే తన సోదరుడి మృతికి కారణమని ఆరోపించింది. సీఐ శ్రీలత చేసిన ఆరోపణలతో బాధపడి ఆత్మహత్య చేసుకున్నాడని తెలిపింది. సీఐ శ్రీలతను తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేసింది.
ఇన్ని రోజులైనా వాళ్ళని ఎందుకు రిమాండ్ చేస్తలేరు? మాకు జవాబు కావాలి. తక్షణమే ఆమెను విధుల నుంచి తొలగించి ఆమె పైన కేసు ఫైల్ కావాలి. సిఐ మేడం పైన ఫేస్ కేసు ఫైల్ కావాలి, ఆమె సస్పెండ్ కావాలి. ఈ నీలిమను, నవీన్ కుమార్ను, ఎడ్ల ప్రసన్న కుమార్ను, ప్రవీణ్ కుమారు, బత్తుల మధుకుమారు, వినోదను తక్షణం రిమాండ్ చేయాలి. ఇంకెన్ని రోజులు మీరు ఎన్ని రోజులు టైం తీసుకుంటారు? ఇంకా మాకు ఇంకేం అన్యాయం చేస్తారు? మా ప్రాణాలు పోయేదాకా కూడా మీరు దిగిరారా సార్? మా మాకు మాకు కూడా వాళ్ళ వల్ల ప్రాణానికి థ్రెడ్ ఉంది.
మీకు మంచిగా న్యాయాలు చేయండి. ఇంకెన్ని రోజులు ఇట్ట చేస్తారు? ఇంకెన్ని రోజులు మీరు ఇట్ట చేస్తారు? ఎన్ని రోజులు? మా కొడుకు శిక్ష చేయండి. మా కొడుకు సెల్ఫ్ వీడియోలో చేసినట్ట మీరు చేయండి, ఎక్కువ చేయకండి. మా కొడుకు చనిపోయిండు, ఒక్కడే కొడుకు, నాకు ఏమి లేదు. నాకు తల ఆపరేషన్ అయింది, నాకు సాత కాదు. ఈయనకు తలలో రక్తం గడ్డ కట్టింది. ఇది ఒక్కటి న్యాయం చేయండి మీరు.